Hi, welcome to View Point. ఉత్తరాంధ్రలో కూటమి లెక్కలు ఇంకా చిక్కుముడి వీడలేదు అనుకోవాలి. ఎందుకు అంటే ఉత్తరాంధ్రలో మనం ఒకసారి ఎంపీ స్థానాల విషయం తీసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అరకు, అనకాపల్లి ఈ వరకు ఈ 5 స్థానాలు ప్రధానంగా అక్కడ ఉన్నాయి ఎంపీ స్థానాల విషయంకి వస్తే కనుక. సో ఈ 5 స్థానాల్లో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ 2 స్థానాలు ప్రకటించేసింది. ఒకటి విశాఖపట్నం నుంచి భరత్ అంటే బాలకృష్ణ అల్లుడు, ఒకటేమో శ్రీకాకుళం నుంచి ఎర్రన్నాయుడు కుమారుడు ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ అయిన రామ్మోహన్ నాయుడుకు ఇవ్వడం అనేది దాదాపు ఖరారైపోయింది. అరకు బీజేపీకి ఇస్తున్నారు, అక్కడ ఎలాంటి గోల్ లేదు, అక్కడ కొత్తపల్లి గీత పోటీ చేస్తోంది. అనకాపల్లి మళ్ళీ బీజేపీకి ఇస్తామన్నారు, సో జనసేన తప్పుకొని బీజేపీకి అవకాశం ఇచ్చింది. ఇక విశాఖపట్నం విషయంలో మాత్రం వదులుకోవటానికి ససేమిరాంది తెలుగుదేశం. వాస్తవానికి బీజేపీ అడిగింది ఏంటంటే విశాఖపట్నము, అరకు, అనకాపల్లి, రాజమండ్రి ఈ 4 స్థానాలు బీజేపీ వాళ్ళు అడిగారు. అయితే ఇందులో 4 స్థానాల్లో అనకాపల్లి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇచ్చింది కాబట్టి జనసేన త్యాగం చేయాల్సి వచ్చింది. ఇకపోతే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ పట్టు వీడలేదు. దీంతో వాళ్ళు విశాఖపట్నం బదులుగా విజయనగరం బీజేపీకి ఇస్తామని చెప్పారు. కానీ అప్పటి వరకు విజయనగరం నుంచి gedela srinubabu అనే తూర్పు కాపు అభ్యర్థి పేరు తెలుగుదేశం పార్టీలో ఖరారైంది. దీంతో లెక్కలంతా కూడా తారుమారయ్యాయని చెప్పాలి. బీజేపీ తెర మీదకి మాధవ్ని తీసుకొచ్చింది. మాధవ్ గతంలో ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ మద్దతుతోనే గెలిచాడు. ఆ తర్వాత ఆయన సొంతంగా పోటీ చేసినప్పుడు, తెలుగుదేశం పార్టీ మద్దతు లేకుండా పోటీ చేసినప్పుడు 2 లక్షల ఓట్లకు గాను ఆయనకు పడింది 800. దీంతో మాధవ్ సొంత బలం మీద అనుమానాలు ఉన్నాయి. అలాగే ఆయన సామాజిక వర్గం కూడా అక్కడ విజయనగరంలో సూట్ అయ్యే పరిస్థితి కనబడట్లా. ఎందుకంటే అత్యధికంగా తూర్పు కాపులున్న నియోజకవర్గం అది. ముఖ్యంగా వైసీపీ ఇప్పటికే 2 ఎంపీలు, 7 ఎమ్మెల్యేలకు తూర్పు కాపులకు అవకాశం ఇచ్చింది. అలాంటప్పుడు కూటమి నుంచి తూర్పు కాపు అభ్యర్థి లేడు అనేది పెద్ద ఎత్తున ఒక వివాదాంశంగా మారింది. ఈ మధ్యకాలంలోనే తూర్పు కాపులు కాస్త రివోల్ట్ వచ్చింది, ఉద్యమ బాట పట్టారు. పోరు బాట అనే కార్యక్రమం నిర్వహించి కలెక్టరేట్ వద్దకు వాళ్ళు ధర్నా కూడా చేశారు. సో మాకు సరైన ప్రాతినిధ్యం కావాలి అని. ముఖ్యంగా వైసీపీ నుంచి ఉన్నప్పుడు కూడా కూటమి నుంచి సరైన ప్రాతినిధ్యం లేదు. పోనీ జనసేన ఇస్తుందా అంటే జనసేనకు వచ్చే సీట్లే 2. అంటే విశాఖపట్నంలో వచ్చినా కానీ విశాఖపట్నంలో తూర్పు కాపులకి ఇచ్చే అవకాశం లేదు కాబట్టి విజయనగరము, శ్రీకాకుళం బెల్ట్లోనే చూడాలి. ఈ రెండిట్లో ఒకటేమో పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, ఒకటేమో నెల్లిమర్ల, అక్కడ లోకం మాధవి పోటీ చేస్తుంది. ఇద్దరు కూడా తూర్పు సామాజిక వర్గం కాదు. అయితే తెలుగుదేశం పార్టీ మిగతా నియోజకవర్గాల్లో ఏమన్నా ఇస్తుందా అంటే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నుకున్న అభ్యర్థులు తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు లేరు. దీంతో తూర్పు కాపు సామాజిక వర్గానికి ఉత్తరాంధ్రలో కూటమి నుంచి అన్యాయం జరుగుతోందనేది ప్రధానంగా జనాల్లోకి వెళ్ళింది.
దీన్ని కవర్ చేయటం కోసం ఇప్పుడు మళ్ళీ చర్చలు ప్రారంభించింది బీజేపీ అని చెప్పాలి. ఒకవైపేమో మాధవ్కి బలం లేదు, సొంత బలం లేదు, ఆర్థిక వనరులు కూడా అంత ఎక్కువగా మాధవ్కి లేవు. ఈ పరిస్థితుల్లో బీజేపీ ఆల్టర్నేటివ్ వెతికే ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు ఈ కూటమి మొత్తానికి తూర్పు కాపులు సెగదగులుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు కొంత సజెషన్ చేశాడని, చంద్రబాబు నాయుడు సజెషన్తో ఆల్రెడీ చంద్రబాబు ఎన్నుకున్న అభ్యర్థి గేదెల శ్రీనుబాబుని బీజేపీ వద్దకు పంపించారు. బీజేపీ పురంధరేశ్వరితో కూడా ఆయన చర్చలు జరిపారు. సో బీజేపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అనుకున్న అభ్యర్థి ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా ఉత్తరాంధ్ర అంటే విజయనగరంలో బరిలోకి దిగే అవకాశం కనబడుతోంది. ఇప్పటికే ఆయన కొన్ని లక్షల మందికి చేరువయ్యారని చెప్పాలి. గేదెల శ్రీనుబాబు యువశక్తి సదస్సులు నిర్వహించారు, రైతు సదస్సులు నిర్వహించారు, అలాగే పలు కాలేజీలు తిరిగి విద్యార్థులను కూడా కార్యోన్ముఖులను చేశారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి అనేక అంశాలు, వాళ్ళ పంటలు కావచ్చు, వాటి గిట్టుబాటు ధర కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఆయన కొన్ని సొల్యూషన్స్ తోటి ఆయన ముందుకు రావటం జరిగింది. తద్వారా ఇటు రైతులకు ఇటు యువతకు చాలా చేరువయ్యాడని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో మరోవైపు అంటే ఈ నేపథ్యంలో ఆయనకు టికెట్ అనేది తెలుగుదేశం పార్టీ ఖరారు చేసింది, అంటే జనానికి చేరువయ్యాడు కాబట్టి. అదే సమయంలో బీజేపీకి కూడా ఆయన గతంలో ప్రధానమంత్రి చేతనే అవార్డు అందుకున్న వ్యక్తి. సో బీజేపీకి కూడా కేంద్ర స్థాయిలో కూడా ఆయనకి సంబంధాలు బాగానే ఉన్నాయి. ఇది కూడా ఒక రకంగా కలిసి వచ్చే అంశం అని చెప్పాలి. ఇప్పుడు ఏతావాత జరుగుతుందంటే తూర్పు కాపుల్ని కామ్ డౌన్ చేయాలి, సరైన ఆర్థిక వనరులున్న అభ్యర్థిని పెట్టాలి. సో ఈ రెండు కాంబోలో తీసుకురావాలంటే వాళ్ళకి మళ్ళీ కనపడుతున్న అభ్యర్థి గేదెల శ్రీనుబాబే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుకున్న అభ్యర్థి గేదెల శ్రీనుబాబు బీజేపీ ద్వారా బీజేపీ అభ్యర్థిగా విజయనగరంలో రంగంలోకి దిగబోతున్నారు ఎంపీగా అనేది ప్రస్తుతానికి వస్తున్న స్పష్టత. అంటే చిక్కుముడి వీడినట్టే కనపడుతోంది ఇప్పటికీ. మరి ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, రేపా ఎల్లుండా, ఎలా అనౌన్స్ చేస్తారనేది చూడాలి. బీజేపీతో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో గేదెల శ్రీనుబాబు విజయనగరం ఎంపీగా పోటీ చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి.